ఉండిలో రాజకీయం రసవత్తరంగా మారింది. TDP రెబల్ శివరామరాజు జోరుగా ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబుని కలవాలని నన్ను పిలిచారు అంటున్నారు శివరామరాజు. కానీ ప్రజాక్షేత్రంలో తాను ఉండాలని వెళ్లలేదు అన్నారు. ఉండి ప్రజలు తనను ఆదరిస్తారన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే రామరాజుని ప్రత్యర్థిగా తాను చూడట్లేదని అంటున్నారు ఆయన. రఘురామకృష్ణరాజు ఎంపీగా ఉండాలి అంటున్నారు శివరామరాజు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవి అందిస్తారు.
రాష్ట్ర రాజకీయాలన్నీ ఒక ఎత్తు, ఉండి నియోజకవర్గంలో రాజకీయం ఒక ఎత్తు అన్నట్టుగా సాగుతుంది. ఇక్కడ పోరు ప్రస్తుతం మనతో టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఉండి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న శివరామరాజు ఉన్నారు. సార్ చెప్పండి, మా సర్పంచ్లు కావచ్చు, మాజీ సర్పంచ్లు కావచ్చు, అందరూ కూడా ఉండి నియోజకవర్గంలో మీ వెనకే నడుస్తూ ఉన్నారు. ఎలా అనిపిస్తూ ఉంది మీకు?
నేను సేవాభావంతో రాజకీయాల్లోకి వచ్చాను. సేవ ద్వారా కొంత చేయగలుగుతున్నాం, రాజకీయం ద్వారా ఇంకెక్కువ సేవ చేయొచ్చు అనే భావంతో వచ్చాను. అదే భావంతో కమిట్మెంట్ తోటి అపోజిషన్ ఎమ్మెల్యేగా పనిచేశాను. అధికార పార్టీలో ఉండగా కూడా పనిచేశాం. ప్రతి గ్రామంలోని కూడా మౌలిక వసతులు బాగా కల్పించాం. ప్రధానంగా సీసీ రోడ్లు ఎక్కువ నిర్మించాం. అట్లాగే మంచినీటి సమస్యల్ని పరిష్కారం చేయగలిగాం. చాలా చోట్ల ఇంకా పరిష్కారం చేయడానికి కూడా భారీ బడ్జెట్ సుమారు 120 కోట్లతోటి ఉండి నియోజకవర్గంలో ఇంటింటికి మంచినీరు ఇచ్చే విధంగా కూడా ప్రణాళిక చేసి టెండర్లు కూడా పిలిచాం. కానీ ఎలక్షన్ దగ్గర రావడంతో అది జరగలేదు, కొంతవరకే జరిగింది. ప్రజల సమస్యల పట్ల స్పందిస్తూ సేవాభావంతో ముందుకెళ్ళే వ్యక్తి మనకి సేవ మనకి కావాలి అనే భావంతో అందరూ కూడా. నాకు
ఇంకో విషయం సార్, రాజకీయంగా తెలుగుదేశం పార్టీ అధినేత జిల్లాలో పర్యటించినప్పుడు లోకల్గా ఉన్న అసంతృప్తులను కావచ్చు, లేకపోతే నాయకులను కావచ్చు, అందరినీ పిలిచి మాట్లాడడం జరిగింది. కానీ ఇక్కడ పాలకొల్లులో ఉన్నప్పుడు కూడా మీరు కలిసే ప్రయత్నం చేయలేదు, పార్టీ నుంచి కూడా పిలుపు రాలేదు. ఎలా చూడాలి దీన్ని?
పార్టీ నుంచి అయితే బాబు గారు వచ్చారు కలవమని చెప్పారు. నేనైతే ఉండి నియోజకవర్గ ప్రజలతోటి నాకు బాండింగ్ ఉంది. ఆ బాండింగ్ ప్రకారం నేను ప్రజాక్షేత్రంలోనే ఉన్నాను. ప్రజల తీర్పుతోటి గెలిచి ఖచ్చితంగా ప్రజలకి సేవ చేస్తానని చెప్పి అదే భావంతో ప్రజల క్షేత్రంలోనే ఉన్నాను. అదే భావంతో ఉంటున్నాను. ప్రజలు కూడా అదేవిధంగా నన్ను ఆదరించి ఆశీస్సులు ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
సార్ ఇంకో విషయం, చాలా ప్రచారం జరుగుతోంది, రఘురామకృష్ణరాజు కనుక ఉండి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే మీరు విత్డ్రా అవుతారనేది, అంటే దాన్ని ఎలా చూడాలి?
నేను మన రఘురామకృష్ణ గారిని మనం ఎప్పుడు పెద్దగానే చూస్తున్నాము. ఆయన ఎంతసేపు ఎంపీ కింద ఉంటారు, ఆయనకి నేషనల్గా ఒక ఫ్రేమ్ ఉంది అనే భావంతో ఉన్నాము. ఆయన ఎంతసేపు ఎంపీగా ఉంటారనే ఆలోచనతో ఉన్నాం. మేము కూడా క్యాంపెయిన్ కూడా అదే విధంగానే చేసుకున్నాం. చూద్దాం, ఇవన్నీ కూడా ఊహలే కదా, ఏం జరుగుతాయి అన్నది వేచి చూద్దాం.
అంటే మీ ప్రధాన ప్రత్యర్థి ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ నుంచి ఉన్నటువంటి రామరాజా లేదా వైసీపీ అభ్యర్థి అనుకుంటున్నారు? ఎలాగా
ప్రత్యర్థులు ఎవరన్నది మనం డిసైడ్ చేయలేమండి. మా ఉండి నియోజకవర్గంలో 2,23,000 మంది ఓటర్ మహాశయులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా రైతాంగం, అదేవిధంగా సోదరిమణులు, అట్లాగే సోదరులు, యువత, అట్లాగే పేద వర్గాలు. ఎవరిని ఎంచుకోవాలనేది ప్రజలు నిర్ణయిస్తారు. నేను ఖచ్చితంగా ప్రజలు నాకు ఆశీస్సులు ఇస్తారనే నమ్మకంతో ప్రజాక్షేత్రంలో వెళ్తున్నాను. ప్రతి చోట కూడా ప్రజలు నాకు అఖండ స్వాగతాన్ని పలికి అందరూ కూడా ఆదరిస్తున్నారు. ఖచ్చితంగా ఆశీస్సులు ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
ఇది ఓవరాల్గా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ నుంచి తనకు పిలుపు వచ్చినప్పటికి కూడా ప్రజాక్షేత్రంలో ఉండాలి, ఖచ్చితంగా ఉండి నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనే ఉద్దేశంతోనే తను బరిలో నిలబడినట్లు, ప్రజల మధ్య తిరుగుతున్నట్లు కూడా ఉండి మాజీ ఎమ్మెల్యే శివరామరాజు చెప్తా ఉన్నారు. కెమెరా దుర్గతో రవి, TV9 Kalisipudi నుంచి.